Hello friends, welcome back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నానండి. ఇదైతే బర్త్డే వ్లాగ్ అండి. ఏ మా తమ్ముడు అలాగే మా పిల్లలు ఇద్దరు కూడా నాకు సర్ప్రైజ్ పార్టీ అయితే ఇచ్చారండి. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. యాక్చువల్గా మా తమ్ముడు ఎందుకు వచ్చానని చెప్పాడంటే అండి, పిల్లలు ఇద్దరు కూడా సైకిళ్ళు పాడైపోయినాయండి. పెద్ద బాబుకైతే స్కూల్కి వెళ్ళటానికి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉండి నైట్ వచ్చేటప్పటికి లేట్ అవుతుంది. ట్యూషన్ కూడా ఉందన్నమాట. ట్యూషన్ నుంచి వచ్చేటప్పటికి నైట్ టెన్ అలా అవుతుంది. చీకట్లో రావాలంటే ఇబ్బంది అవుతుందని చెప్పని సైకిల్ బాగు చేయించాలని చెప్పని వస్తున్నానక్క, రాత్రికి ఉంటాను, సైకిల్ బాగు చేయించి వెళ్తాను డ్యూటీకి అన్నాడు. సరే లేరా, మళ్ళీ ఇప్పుడు నీకు ఇబ్బంది అయింది కదా వద్దులేరా అంటే, లేదు లేక వచ్చి బాగు చేయించి వెళ్తాను అని అన్నాడు. వచ్చి ఈవినింగ్ ఏమో చిన్న బాబు సైకిల్ అయితే బాగు చేయించాడు. ఇంకా మార్నింగ్ లేచి ఇదిగో ఇలా నైట్ టైం మేలుకొని ట్వెల్వ్ వరకు మేలుకొని మామ వాళ్ళు ఇద్దరు ప్లాన్ చేసుకుని, ఒకరికి తెలియకుండా ఒకరు ప్లాన్ చేసుకున్నారండి. ఇద్దరిలో ఎవరు ఎవరికి చెప్పుకోలేదు, కావాలని విషెస్ చెప్పడానికి అని చెప్పని మెలుగుతూ ఉన్నానని. ఇద్దరు కూడా వచ్చి మా పెద్ద బాబు వచ్చి విషెస్ చెప్పడానికి రాబోతుంటే మా పెద్ద బాబుని వాటర్ కావాలరా, వాటర్ బాటిల్ తేరా అని పంపించి ఫస్ట్ విషెస్ అయితే మా తమ్ముడు చెప్పాడండి. ఆ తర్వాత మళ్ళీ మా పెద్ద బాబు వచ్చి చాక్లెట్ తీసుకొచ్చి నోట్లో పెట్టి హ్యాపీ బర్త్డే మా అంటూ విష్ చేశాడు. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది నాకైతే అండి.
ఇంకా మా తమ్ముడైతే నేనేమన్నా తక్కువ అంటరా అని చెప్పని చిన్న బెడ్రూమ్లోకి వెళ్ళి కేక్ తీసుకొచ్చి ఎక్కడ దాచిపెట్టాడో కూడా తెలియదండి. ఎప్పుడు తీసుకొచ్చి ఇంట్లో పెట్టాడో కూడా తెలియదు.
ఇంకా
కేకు స్నో తీసుకొచ్చి ఇప్పుడు పాటే కట్ కేక్ కట్ చేయక అంటేను, లేదమ్మా నైట్ టైం మనకు వద్దులే ఇలాంటి అలవాటు, కొత్తగా ఇప్పుడు నాకేమొద్దు, నాకు ఇష్టం లేదు, రేపు నిద్రలేచి స్నానం చేశాక శుభ్రంగా అప్పుడు చేసుకుందాంలే అని చెప్పని అన్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయాక కేక్ అయితే ఇలా కట్ చేయించారండి మా పిల్లలు మా తమ్ముడు కలిసి. ఇంకా అదే టైంకి అందరూ ఫోన్ చేశారు. అంటే ఎర్లీ మార్నింగ్ కదా అందరూ ఫోన్ చేస్తూ ఉంటారు కదా. ఇంకా అదే టైంకి మా నాని అన్నయ్య కూడా వీడియో కాల్ చేశాడు. అలాగే మా అన్నయ్యకి కూడా వీడియో కాల్ చేసి మాట్లాడాము. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. నా సంతోషం ఏందో నా ఫేస్లో తెలిసిపోతుంది కదా మీకు. చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అయ్యానండి ఈరోజు. నన్ను మా మా పిల్లలు అలాగే మా తమ్ముడు కూడా చాలా హ్యాపీ చేశారు. ఇంత నేను మ్యారేజ్ అయిన తర్వాత బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవటం అంటే ఫింగర్స్ మీద కౌంట్ చేసి చెప్పచ్చు అనమాట, అన్నిసార్లు చేసుకున్నానని. మా అమ్మ అయితే నాకు చాలా గుర్తొచ్చిందండి. మా అమ్మతో లాస్ట్ టైం నేను బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్న క్లిప్లు అయితే పైన యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే చెప్పమంటారండి, చనిపోయినా కూడా అమ్మా నాన్నలు మన గురించి ఆలోచించడానికి ఆలోచిస్తారు అనడానికి నిదర్శనం అయితే ఇదేనండి. నేనైతే ఒక ఫ్యూ డేస్ బ్యాక్ అయితే అనుకుంటూ ఉన్నాను, నా బర్త్డే సెలబ్రేషన్ ఎప్పుడు ఇలా జరిగేది, ఇలా చేస్తూ ఉండేవాళ్ళు, పె పెళ్ళి కాకముందు ఇలా జరిగేది, పెళ్ళైన తర్వాత అయితే ఇలా జరిగేది, అన్నీ గుర్తు చేసుకుంటూ ఉన్నానన్నమాట. మా అమ్మ వాళ్ళు ఉన్నప్పుడు ఎలా చేశారు, మా పిన్ని ఎలా చేసేది, మా అమ్మ మా పిన్నమ్మ నా పెళ్ళి అయిపోయి నేను వెళ్ళాకండి ప్రతి సంవత్సరం కూడా మ్యారేజ్ డేకి బర్త్డేకి రెండు రెండిట్లకి కూడా డ్రెస్సెస్ తీసుకొని శారీస్ తీసుకొని వచ్చేవాళ్ళు. లేదు వాళ్ళు రావడానికి కుదరకపోయినా మా నాన్నగారితో అయితే పంపించేవాళ్ళు. అలా చేసేవాళ్ళు అనమాట. అవన్నీ రిమైనింగ్ చేసుకుంటూ ఉన్నాను ఉన్నాను ఫ్యూ డేస్ బ్యాక్. ఆ తర్వాత ఒకరోజు మా పిన్నామైతే వెంటనే పక్కడేనే మా పిన్నామైతే ఫోన్ చేసి, అమ్మ అమ్మ నా కల్లోకి వచ్చింది, నీ బర్త్డేకి ఖచ్చితంగా వెయ్యి రూపాయలు ఇవ్వాలి అని నాతో చెప్పింది, నేను ఇవ్వాలి, దానికి డ్రెస్ కొనుక్కోమని, ఈ మధ్య అసలు ఏమీ ఇవ్వట్లేదని చెప్పని బాధపడుతూ ఉంది, ఇలా వచ్చింది నా కల అని అనింది. ఆ తర్వాత వెంటనే పక్కడేనే నాకు ఇవ్వ నన్ను ఇవ్వమని చెప్పింది, నేను ఇస్తాను, నువ్వు కొనుక్కోవాలి డ్రెస్సు అని చెప్పని మా పిన్నామ నాతో చెప్పింది. ఇవన్నీ ఎందుకులే పిన్నామ వదిలేసే, ఇప్పుడు అవన్నీ ఏం వద్దులే, ఇప్పుడు అయిపోయిన రోజుల గురించి ఇప్పుడు ఎందుకు వద్దులే అంటే కాదు కూడదు అని చెప్పని ఈరోజు మళ్ళీ మా తమ్ముడితో అయితే థౌజండ్ రూపీస్ అయితే పంపించిందండి. ఇంకా ఆ డ్రెస్ ఆ డబ్బులు పెట్టి నేనైతే శారీ కొనుక్కుందాం అనుకుంటున్నాను, అవైతే పక్కన పెట్టేశాను. ఇంకా మా తమ్ముడు అయితే సైకిల్ బాగు చేయించుకొచ్చాడు కదండి, నైట్ ఒక సైకిల్ బాగు చేయించుకొచ్చాడు. ఇప్పుడు ఇంకొక సైకిల్ బాగు చేయించుకురావడానికి బయటకు వెళ్ళాడు. ఈ లోపల నేనైతే వంట చేస్తున్నాను, వాడు లంచ్ తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా లంచ్లోకి అయితే ఈజీగా అయిపోతుందని చెప్పని టమాటా రైస్ అయితే చేస్తున్నాను.
త్రీ డేస్ బ్యాక్.
కూడా మా ఫ్రెండ్ అయితే చాట్ చేసింది, ఏం తీసుకుంటున్నావు డ్రెస్సు, డ్రెస్ డిజైన్ చేసుకుంటున్నావా లేదా, ఎంతవరకు వచ్చింది నీ డ్రెస్ షాపింగ్ అంట ఫోన్ మెసేజ్ చేసిందండి, ఫోన్ కాదు చాట్ చేసింది. లేదురా అసలు ఇంట్రెస్ట్ లేదు నాకు, ఏం మూడ్ లేదురా అంటే, లేదు లేదు ఎందుకు అలా అనుకుంటావు, ఎందుకు అలా డిసప్పాయింట్గా ఉంటావు, నీట్గా ఎప్పుడులాగా అమ్మా నాన్న ఉన్నప్పుడు ఎలా సెలబ్రేట్ చేసుకునేదాన్ని అలాగే చేసుకోలేకపోయినా కనీసం అట్లీస్ట్ కొత్త డ్రెస్ అన్నా వేసుకొని గుడికి వెళ్ళిరా అని చెప్పి అని చెప్పింది మా friend Kalpana. Kalpana's basket idea ఉంది కదండి, యూట్యూబ్ ఛానల్ ఉంది కదా, తనకు కూడా ఉంది యూట్యూబ్ ఛానల్. మేమిద్దరం కూడా ఒకేసారి స్టార్ట్ చేసాం YouTube, one one day gap తోటి అనమాట. ఇద్దరం కూడా ఒకేసారి స్టార్ట్ చేసాము. తనైతే అట్లా మెసేజ్ చేసింది, ఓకేరా సరేను తప్పకుండా డ్రెస్ అయితే స్టిచ్ చేసుకుంటానని చెప్పాను. కానీ డ్రెస్ స్టిచ్ చేసుకున్నా కూడా వేసుకోను అనమాట. పీరియడ్ వచ్చింది థర్డ్ డే. మనకి శూర్పణఖ కదండి, మనం ఎప్పుడూ హ్యాపీగా ఉంటే అది చూడలేదు కదా, ఏదైనా ముఖ్యమైన అకేషన్స్ అప్పుడే నేను ఉన్నానంటూ వచ్చింది కదా. ఇంకైతే డ్రెస్ వేసుకోవడానికి అయితే లేదు ఈరోజు థర్డ్ డే, అందుకని ఇంకా నేను కొత్త డ్రెస్ అయితే ఏం వేసుకోలేదండి, డైలీ వేరే వేసుకున్నాను. ఇంకా ఇలా అయితే మొత్తం ఎసురు కాగిపోయిందండి, బియ్యం అది కడిగి పెట్టాను కాబట్టి వేసేస్తూ ఉన్నాను. ఇంకా అందరూ ఫోన్ చేసి విషెస్ అయితే చెప్తూ ఉన్నారండి, చాలా హ్యాపీ అనిపించింది. ఫోన్ చేసి మాట్లాడుతూనే వంట కూడా చేశాను, ఫోన్ మాట్లాడుతూనే, మధ్యలో మీకు ఫోన్ కాల్ కనపడుతూనే ఉండుంటుంది. ఇంకా మా అన్నాయి, మా వదిన, అందరూ ఫోన్ చేసి విషెస్ చెప్పారు. ఇంకా సిరి, అలాగే మా చిన్న ఆడబిడ్డ, పెద్ద ఆడబిడ్డ వాళ్ళందరూ కూడా ఫోన్ చేసి విషెస్ చెప్పారు ఈ సంవత్సరం అయితేను. మా శేషన్న కూడా, అంటే సిరి వాళ్ళ డాడీ కూడా ఫోన్ చేసి విషెస్ చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది. ఈ ఇయర్ అయితే అందరూ ఫోన్ చేసి విషెస్ చేశారు. మా పూర్ణిమ వదిన అందరూ కూడా విష్ చేశారు. సరస్వతి వదిన అందరూ ప్రతి ఒక్కరూ విష్ చేశారు. విష్ చేసిన ప్రతి ఒక్కరు కూడా thank you, thank you so much. మీ ప్రేమ అభిమానం ఎప్పటికీ నా మీద ఇలాగే ఉండాలని ఆ భగవంతుని అయితే కోరుకుంటున్నాను.
ఇదే ఫస్ట్ టైం కానీ ఎవరైనా నా ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్, అస్సలు మర్చిపోయాను, అడగనే లేదు. స్టార్టింగ్లోనే అడగాల్సింది మిడిల్లో అడుగుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో అన్ని రకాల వీడియోస్ ఉంటాయి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంకా ఇలా అయితే టమాటా రైస్ చేసేసి రైతాకైతే అన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా రైస్ అయితే బాయిల్ అయిపోతుంది. ఇంకొకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని సిమ్లో అయితే పెట్టేశానండి, వాటర్ అంతా ఇంకిపోవటానికి. ఇంకా ఇంతేనండి.
మనం ఏదనుకుంటే అది జరగదని చూస్తున్నారు కదండి. ఫోన్ కాల్, ఫోన్ మాట్లాడుతూ వంట చేస్తున్నాను. మనం ఏదనుకుంటామో దానికి రివర్స్గానే జరిగిద్ది కదండి, అదే మన లైఫ్. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నా బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటానని, కానీ నాకు అందరూ ఇలా ఫోన్ చేసి విష్ చేస్తారు అని కానీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే ఎప్పుడు
అన్నాయి, వదిన, ప్రదీపు, నాని అన్నాయి, రజనక్కాయి, మావయ్య, సరస్వతి వదిన వీళ్ళు మాత్రమే నాకు విష్ చేసేవాళ్ళు.
మా friend Kalpana compulsory every year మాత్రం మా ఫ్రెండ్ కల్పన ఎవ్రీ ఇయర్ బర్త్డేకి కంపల్సరీ విష్ చేసిద్ది. వీళ్ళు మాత్రమే చేస్తారనుకున్నా, కానీ ఈ సంవత్సరం అలా కాదు, అందరూ విష్ చేశారు. ప్రతి ఒక్కరు కూడా, నా రిలేటివ్స్ అందరూ కూడా విష్ చేశారు. Thank you, thank you so much. మీ ప్రేమ ఎప్పటికీ నా మీద ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇంత చిన్న సర్ప్రైజ్కి అంత హ్యాపీ ఫీల్ అవుతున్నావా అని అనుకోవచ్చండి మీరు. లేదండి, మన లైఫ్లో కొన్ని కొన్ని చిన్న చిన్నవి కూడా కూడా మనకి చాలా ఆనందాన్ని ఇస్తాయి. అలాగే అండి ఇది కూడా. నేను చాలా డిసప్పాయింట్స్లోటి లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నాను కాబట్టి నాకు ఇంత చిన్న మెమరీ కూడా చాలా మెమరబుల్గా అనిపిస్తూ ఉంటుంది. మనం తీసుకునే దాన్ని బట్టే ఉంటుందండి. చిన్న సంతోషమా ఎక్కువ పెద్ద సంతోషమా అనేది కాదండి, ఈ చిన్నదాన్ని కూడా పెద్దగా తీసుకోవటంలోనే ఉంటుంది. నేనైతే ఈ చిన్న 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 మూమెంట్స్ కూడా నా లైఫ్లో చాలా మెమరబుల్ మూమెంట్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే
మనది చాలా చిన్న లైఫ్ కదండి, ఉన్నదానితో తృప్తి పడాలి కదా. మనం అలా జరగాలి, ఇలా ఇలా అలా ఏమీ లేదు. ఉన్నదాన్ని కూడా మనం వచ్చిన దాన్ని మనం సంతోషంగా యాక్సెప్ట్ చేసామంటే దేవుడు దానికి పదింతల ఫలితాన్ని అయితే ఇస్తాడని నమ్ముతాను నేను. ఏది జరిగినా కూడా నెగిటివ్ థింక్ అయితే చేయను, పాజిటివ్ థింక్ చేస్తాను. ఒకళ్ళు ఒకసారి మనల్ని మరి ఏమన్నా అన్నారంటే కూడా అది కూడా పాజిటివ్గానే తీసుకుంటాను. ఓ ఓకే వాళ్ళు అలా అన్నారని చెప్పి నేను ఫీల్ అయిపోయి బాధపడను. ఇంకా చూస్తున్నారు కదండి, సైకిల్ అయితే ఇలా పనికి రాకుండా ప మూల పడేస్తున్నాయి రెండు సైకిళ్ళు కూడా. ఇంకా మా తమ్ముడైతే వాటిల్ని రూపురేఖలు అయితే మార్చేశాడు. నిన్న ఈవినింగే చిన్న బాబు సైకిల్ అయితే రిపేర్ చేసుకొని వచ్చాడనమాట. రిపేర్ చేసి అతనితో మాట్లాడొచ్చాడు, ఎర్లీ మార్నింగ్ వస్తాను, మా ఇంకొక సైకిల్ కూడా రిపేర్ చేయాలని చెప్పని. ఇంకా అదిగోండి ఈ సైకిల్ కూడా పెద్ద సైకిల్ కూడా రిపేర్ చేయించి తీసుకొచ్చాడు. నీట్గా రెండు టైర్లు మార్పిచ్చి చైన్స్ అన్నీ మార్పిచ్చి తీసుకొచ్చి ఇంకా డ్యూటీకి అయితే రెడీ అయ్యి బయలుదేరుతాడు. మీకు తెలిసిందే కదండి, అంతకుముందు మా తమ్ముడికి ఒకసారి యాక్సిడెంట్ అయ్యి కాలు ఫ్రాక్చర్ అయింది. అలా ఉండి కూడా స్టాండ్ వేసుకొని వచ్చేవాడు. ఇప్పుడు స్టాండ్ పోయి స్టిక్కి వచ్చింది, కొంచెం బెటర్ అయిందనమాట. వాకింగ్ స్టిక్తో నడుస్తున్నాడు. అలా ఉండి కూడా నా కోసం ఇక్కడికి వచ్చి మా పిల్లలకి అవన్నీ సైకిల్ అన్నీ చేసి నాకు సర్ప్రైజ్గా కేక్ పార్టీ ఇచ్చి అంతా చేసి వెళ్ళాడండి. అదే అన్నదమ్ముల ప్రేమ అంటేను. ఇంకైతే మా బాబు లంచ్ బ్రేక్ వచ్చాడు కదండి, ఇంకా సైకిల్ చూసుకొని సైకిల్ తీసుకొని అయితే వెళ్తున్నాడు. కొంచెం నైట్ కొంచెం లేట్ అయినా ఇబ్బంది ఉండదు, టెన్షన్ లేకుండా ఉండొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel.